రైతుల విషయంలో సొసైటీ చైర్మన్ రణదీప్ రెడ్డి గారు కొంచెం నిర్లక్ష్యం వహిస్తున్నట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రింగ్ రోడ్ పైన, సర్వీస్ రోడ్ పైన వందల సంచుల వడ్లు ఇక్కడ ఉండి ధాన్యం తడుస్తుంది, ఎండుతుంది. అసలు వర్షం వచ్చినప్పుడు అలా బాధలు చూస్తే మాకందరి కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. కానీ ధాన్యం అంటే ఎందుకు కొంటలేమని అంటే మాకు బారదాన్ని వస్తలేదు, సంచులు రావట్లేదు, మిల్లు వాళ్ళు ఇస్తలేరు. ఏమనంటే గవర్నమెంట్ను బదలాం చేస్తున్నారు. Congress ప్రభుత్వం వచ్చిన వద్దుగా మిల్లర్లు బస్తాలు ఇస్తలేరని చెప్తున్నారు. మా గవర్నమెంట్ అనేది వచ్చిన తర్వాత ఏ రోజైనా కానీ మూడు మూడు రోజులలో పేమెంట్ ఇస్తున్నామని మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మా గవర్నమెంట్ని బదలాం చేయడానికి మిల్లర్లతో కుమ్మక్కయ్యి చైర్మన్ కానీ మిల్లర్ ఆధిపత్యంతో వీళ్ళందరూ కలిసి బస్తాలు ఇవ్వకపోవడం రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ ఇది జరగకుండా చూడాలని మేము బాగా ఖండిస్తున్నాం దీన్ని. ఇంకోటి అదే విధంగా తాళ్ళు తరుగు అని చెప్పేసి ఐదు ఐదు సంచు ఐదు కిలోలు ఒక్క నలభై కిలోల బ్యాగ్కు ఐదు కిలోలు ఆరు కిలోలు తీస్తున్నారు.
తాలు తరుగని
అసలు యాక్చువల్గా నలభై ఒకటి నలభై రెండు కిలోలు ఇస్తే వాళ్ళు ఒక రెండు కిలోలు తీసేసి అప్పుడు మంచిగున్న ధాన్యానికి, ఇప్పుడు మంచిగున్న ధాన్యం అని ఇటుకలు తీసుకుపోయిన తర్వాత అడిగి పోయిన తర్వాత ఇది తరుగు మళ్ళీ పొల్లుంది, ఇందులో మ్యాచర్ రావట్లేదు అని చెప్పేసి ఐదు ఆరు కిలోలు తీసేస్తున్నారు. ప్రతి మండలం వచ్చేసి వేరే కాన్స్టిట్యున్సీలలో పోతే అదే వడ్ల వ్యాపారి దగ్గర, వడ్ల రైతు దగ్గరకు పోయి వడ్లు కొంటున్నారు. మన దగ్గర మేడ్చల్లో మాత్రం అయితే అతని దగ్గరకు పోయి, చైర్మన్ దగ్గరకు పోయి, సొసైటీ కాడికి పోయి మనం వడ్లిచ్చి ఈ లారీ ఖర్చు కానీ అమలు ఖర్చు కానీ ఎక్కువ అవుతున్నది ఇవ్వడానికి. రైతును ఏదో రైతే రాజు అనేది కాదు. ఈడ మా ఇంత ముందుకున్న ప్రభుత్వంలో వేరున్నది, ఇప్పుడు అప్పుడు అట్లా ఏడిపించారు ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఈడ ఉన్న వాళ్ళను రైతులను కావాలని ఈ Congress ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఈ బార్దను ఇవ్వడం లేదు.
సొసైటీ
ఇక్కడ నుంచి అమాలి నింపకపోయి అమాలి వ్యాన్ కిరాలు అన్నీ మేమే పెట్టుకున్న తర్వాత అక్కడికి పోయిన తర్వాత సొసైటీలో బండి కాల్ చేసుకోవడానికి మళ్ళీ రిటర్న్ అమాలి తీసుకుంటున్నారు. మళ్ళీ సంచికి ఐదు రూపాయలు, అక్కడ పదమూడు రూపాయలు పదమూడు రూపాయలు అంట, ఐదు రూపాయలు అనుకున్నాం కానీ పదమూడు రూపాయలు ఇక్కడ, పదమూడు రూపాయలు అక్కడ, ఇరవై ఆరు రూపాయలు ఇక్కడ పోతుంది.
పదమూడు పదమూడు.
వ్యాన్ కిరాయి పోతుంది. వ్యాన్ కిరాయి ఒక బస్తాకి ఇరవై ఐదు రూపాయలు బస్తాకు తీసుకుంటున్నాడు. ఇది రైతుకు ఏం న్యాయం చేస్తుంది చైర్మన్ గారు అయితే కరెక్ట్ కాదు. ఇది రైతు మిల్లర్లతో మాట్లాడిస్తున్నాడట, ఇది తాళ్ళున్నాయి, ఈ అట్లున్నది, ఇది మ్యాచర్ రావట్లేదని. ఈ మిల్లర్లతో మాట్లాడించిన చైర్మన్ మరి మాకెందుకు మరి ఇట్లా?
నా పేరు సత్తిరెడ్డి, మాది రాయలాపూర్ గ్రామం, మేడ్చల్ మండల్.
నాకేం అర్థం కాలేరా, నేను మళ్ళీ చేస్తా.
నేను మేడ్చల్ సింగిల్ విండో అభ్యర్థిని. ఈ విషయం ఏంటంటే ఈ సొసైటీ వాళ్ళు సంచులు ఇస్తలేరు ధాన్యానికి నింపడానికి. ఒకవేళ సంచులు ఇచ్చినా నింపకపోతే తాలు తారు కానీ ఐదు ఐదు కిలోలు నాలుగు కిలోలు ఇట్లా సంచెన్గా తీసేస్తుర్రు. అంటే అది ఎందుకు అని అని అడిగితే మిల్లోడు తీసుకుంటలేడు అని అంటారు. కానీ మిల్లోనికి ఏం సంబంధము? మనకు మనకు డై మనకు చైర్మన్ మనకు చెప్పాలి. రైతులను కూర్చుంటే కాదన్నా ఇది ఇట్లా కాదు ఇట్లా అని చైర్మన్ గారు చెప్పాలి. అదే అక్కడ మిల్లోడు తీసుకుంటలేడు, అదే అండి మిల్లోడు తీసుకోకుంటే బయట నుంచి తెచ్చి ఇక వేరే సంచుల్లో నింపి మన దళారీలకు అమ్ముకుంటాం, తక్కువ రేటుకు అమ్ముకుంటాం. మేము ఏం చేస్తాం, అక్కడ పోయినా నింపుకోని పోయినాక హమాలి వేస్ట్. మళ్ళీ ఆడికి పోయినాక సంచులు ఇంత తరుగు అంత తరుగు అని వాళ్ళు ఇష్టం వచ్చినంత తరుగు తీస్తారు. ఐదు ఆరు కిలోల పైన తీస్తారు, తక్కువ తీస్తలేరు. ఈ ఈ విషయం చైర్మన్ గారు అడిగితే లేదనే లేదు మేము మాకు మిల్లోళ్ళు తీసుకుంటలేరు, మేమేం చేస్తాం అది అని. మిల్లోళ్ళు తీసుకోకపోతే మాకు మీ మీ రైతులకు చైర్మన్ గారు చెప్పాలి కదా, పిలుచుకొని ఇట్లా చేయకూర్రి, ఇట్లా వచ్చి సైడ్ మీదకి వచ్చి చూడాలి. వాళ్ళు సైడ్ మీదకి వెళ్ళి చూడక మేము తీసుకుపోయినా చూస్తే వస్తాయంటారు. మేము అట్లా కడ పోయిన తర్వాత వీళ్ళు ఏమంటారు, ఇక్కడ ఈ మ్యాచర్ వస్తలేదు, మ్యాచర్ వస్తేనేమో పళ్ళు పొల్లు ఉంది అంటారు, ఒడ్లు మంచిగా ఉంటేనేమో మ్యా మ్యాచర్ వస్తలేదు అంటారు. ఏదో రకంగా ఇది తరుగు అని ఒక ఐదారు కిలోలు తీసేస్తారు బస్సు, నలభై కిలోలకు బ్యాగుకు. అది ఆ సొసైటీ వాళ్ళే,
ఎవరు సొసైటీ? మిల్లు వాళ్ళు ఎంత తీస్తున్నారు? ప్రైవేట్ వాళ్ళు?
ప్రైవేట్ వాళ్ళు మూడు కిలోలు తీస్తారు, వాళ్ళు కింటాలు హిసాబులా మూడు కిలోలు తీస్తారు.
క్వింటాల్ ఇస్తారు.
ఇది నలభై కిలోలకి ఐదారు కిలోలు తీస్తారు.
వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు?
ప్రైవేట్ వాళ్ళు కింటాలకు మూడు కిలోలు తీస్తారు.
క్వింటాల్
మళ్ళీ అమాలి వాళ్ళది ఇడికి వేసుకుపోయేది. ఇక ఆ బాధకి ఇవి తెచ్చి నింపేసుకుంటున్నాం. ఇక
డీసీఎం వాళ్ళదే, అమ్మాలి వాళ్ళదే.
ఖర్చు కాలేదు. ఇప్పుడు మేము ఈ డీసీఎంగా ఖర్చు గిట్ట మేము సొసైటీ దాకా మేము తీసుకోవాలి, కానీ వేరే దగ్గర ఇట్లా లేదు. మరి మా మా మన మేడ్చల్లు ఇక్కడ మేడ్చలు అంటే మేడ్చల్ ఇక్కడ డైల్పూర్ సొసైటీ గిట్ట అదే మాదిరిగా తీసుకుంటారు. కానీ ఇక్కడ మరి రైతుల దగ్గరకు వచ్చి మీ మీ పంట ఎంత పండింది, మీ ఒడ్లు మా సొసైటీకి పనికి వస్తాయా పనికి రావా ఇక్కడ చెక్ చేయాలి వాళ్ళు. మేము తీసుకుపోయినా రైతు తీసుకుపోయినా చెక్ చేయొద్దు వాళ్ళు. రైతు ఏం తీసుకుపోతాడు, మంచిగా వాడు ఉన్న కాడికి మంచిగా తీసుకుపోతాడు. ఆడికి ఇప్పుడు ఉన్నది ఇక్కడ ఆడికి ఉన్నవి తీసుకుపోయి ఆడికి వస్తే బాగలేవంటాడు, ఇష్టం వచ్చినంత తరువు తీసేస్తారు వాళ్ళు. అదే వచ్చి సైడ్ మీదకి వచ్చి తీసుకోవాలి చూసుకొని పోతే అవసరం అంటే సొసైటీకి అవసరం ఉంటే తీసుకుంటారు, లేకపోతే వేరే ఏమనుకో అమ్ముకుంటారు. ఆడి తీసుకుపోయినాక వ్యాన్లో పంపించేస్తుండే డైరెక్ట్ మేము తీసుకోమని. ఎంత లాస్ అవుతుంది అది రైతుకు. ఎర్రటెండలేడు ఉండి మొగుళ్ళు వచ్చి వానకు తడిచి ఈ తడవకుండా చూసి ఇవన్నీ చేసుకుంటూ కూర్చొని తీరా పోతే ఇంకో ముఖ్య విషయం, అసలు టైం సంచులు రావు,
నేను సంచులు దొరుకుతలేవు.
మెయిన్ సంచులు రావు, ఇప్పటికి కూడా లేవు. ఇప్పుడు ఈ రోడ్డు మీద మీరు ఎన్ని సంచులు ఎన్ని ఎన్ని చూస్తారు, మీరు ఎన్ని కుప్పలు చూస్తారు ఇడికెళ్ళ, ఇంకా అవతల సైడ్ ఇంకా బొచ్చాడు ఉన్నాయి.